హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో ఇలా చల్లచల్లగా వర్షం పడుతున్నప్పుడు మనకు వేడివేడిగా అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపిస్తే 10 నిమిషాల్లో ఇన్స్టెంట్గా అటుకుల వడ ఎలా వేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. పప్పు నానబెట్టుకునే పని లేకుండా, రుబ్బుకునే పని లేకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అసలు ఆయిల్ అనేది పీల్చకుండా 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ వడల్ని. టేస్ట్ కూడా మినపవడల్లాగే ఉంటాయండి. చేయడం కూడా చాలా ఈజీ అనమాట. మరి ఇప్పుడు ఈ వడలు చేయటం కోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల మందపాటి అటుకులను తీసుకోవాలి. ఇలా అటుకులను తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2-3 సార్లు నీళ్ళని పోసుకొని ఈ అటుకుల్ని శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల అటుకుల్లో డస్ట్ అనేది రాకుండా ఉండిద్ది. ఇప్పుడు ఇందులోకి మంచి నీళ్ళని ఒక అరకప్పు పోసుకొని ఈ గిన్నెకి పైన మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ అటుకుల్ని నాననివ్వాలి. మరి వాటర్ అనేది ఎక్కువ పోయొద్దండి, ఒక అరకప్పు మాత్రమే పోసుకోవాలి. ఎక్కువ పోసినట్టయితే పిండి మరీ లూజ్గా అయిపోయి వడ షేప్ అనేది సరిగా రాదు, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి వడలు. ఇక్కడ 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనం పోసుకున్న అరకప్పు వాటర్ని అటుకులు పీల్చుకొని బాగా నానతాయి. ఇక ఇందులో ఎక్స్ట్రా వాటర్ అనేది లేవండి. మీరు ఏదన్నా ఇన్కేస్ ఎక్కువ వాటర్ పోసుకున్నట్లయితే ఆ వాటర్ అంతా పిండేసుకొని ఈ అటుకుల్ని వేరే బౌల్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 3 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 ఇంచి అల్లాన్ని కూడా పైన చెక్కు తీసేసుకొని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా అల్లం ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకును కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. బైండింగ్ కోసం వేసుకోవాలండి. కప్పుల్లో అయితే మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక పావు కప్పు అయితే తీసుకోండి. అదే కప్పుతోటి ఇప్పుడు ఒక పావు కప్పు బియ్యం పిండి, అలాగే రుచి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. స్పూనుల్లో అయితే 3 టేబుల్ స్పూన్లు శనగపిండి, 3 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, రుచి సరిపోను సాల్ట్ వేసుకొని ఇక నీళ్ళేం వేయకుండా ఫస్ట్ వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. అటుకుల్లో తేమ ఉండిద్ది కాబట్టి అదే సరిపోతుంది. ఫస్ట్ ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు, మనం ఏ కప్పుతో అయితే శనగపిండి బియ్యం పిండిని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక పావు కప్పు, మరీ ఎక్కువ వేయొద్దు, ఒక పావు కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిలో బాగా పెరుగు కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. మరీ లూజ్గా ఉంటే పిండి వడ షేప్ అనేది సరిగా రాదు, పైగా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయండి.
వడపిండిని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు అరచేతికి ఆయిల్ రాసుకొని ఈ పిండిని కొంచెం పెద్ద సైజులో ముద్ద తీసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని వడలాగా ఒత్తుకోవాలి. ఇలా సైడ్లో ఏదన్నా క్రాక్స్ వస్తే చేతితోటి ఈ విధంగా ఒత్తేసుకొని ఇలా మధ్యలో హోల్ అనేది పెట్టుకొని వడ అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా వడ ప్రిపేర్ చేసుకొని ఓ ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. మనం వాయి వేసుకోవడానికి ఎన్ని వడలు అయితే పడతాయో ఆయిల్లో అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకొని ఓ ప్లేట్లో పెట్టుకో. ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోవాలండి. ఈ వడలు వేసుకోవడానికి మాత్రం ఆయిల్ మీడియంలో కానీ లేదా సిమ్లో కానీ పెట్టుకోవద్దు. ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఇలా రెడీ చేసి పెట్టుకున్న వడల్ని వేసుకోవాలి. అదే ఆయిల్ సరిగా కాకముందే ఇలా వడలు వేసుకున్నామంటే ఈ వడలు ఆయిల్ అంతా పీల్చేస్తాయండి. అందుకనే ముందు మనం ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాతే మనకి ఈ ఆయిల్ ఎన్ని అయితే వడలు సరిపోతాయో అన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయొద్దు. ఇలా 4 కానీ 5 కానీ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే అసలు ఆయిల్ పీల్చకుండా ఈ వడలు అనేది చాలా బాగా వస్తాయండి. ఇంకా మనం వంట సోడా కానీ ఏం వేయలేదు ఇందులో. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలర్ వచ్చినాక ఈ వడల్ని తీసేసుకోవాలి. ఇలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న పిండితోటి మనకి ఎన్ని వడలు కావాలో అన్నీ వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చూసారు కదండి అటుకులతోటి వడలు ఎలా వేసుకోవాలో. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.